హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్కి అనుకోని అదృష్టం, కేంద్రం నుండి అరుదైన గౌరవం అయితే దక్కబోతోందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
Today's
video పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి.
is no longer
మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది.
Hello and welcome to Plus Your
వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రంలో పెట్టుబడులను పెద్ద ఎత్తున ప్రోత్సహించేలాగా గత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలకు మరోసారి గుర్తింపు లభించిందంటున్నారు. సులభతర వాణిజ్య ర్యాంకులు 2022 ర్యాంకుల కోసం కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ రూపొందించిన వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక 2022 అమల్లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచిందంటున్నారు. గుజరాత్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాల కంటే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని, ఇదే విషయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ 2 రోజుల క్రితం న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ప్రకటించారు. ఈ సందర్భంగా పీయూష్ గోయల్ ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న పారిశ్రామిక సంస్కరణలను ప్రశంసిస్తూ ఆంధ్రప్రదేశ్ పనితీరు భేష్ అని స్పష్టం చేశారు.
Approval and disbursement.
2022 ర్యాంకుల కోసం మొత్తం 25 రంగాల్లో, అంటే ఇందులో పరిశ్రమలకు సంబంధించి 15 రంగాలు, పౌర సేవలకు సంబంధించి 10 రంగాలు, మొత్తం 352 సంస్కరణలు అమలు చేయాల్సి ఉంది. ఈ సంస్కరణలు అన్నీ కూడా అమలు చేసినట్లుగా 17 రాష్ట్రాలు కేంద్రానికి ధృవీకరణ పత్రాలు ఇవ్వగా అందులో కేరళ మొదటి స్థానంలో నిలిచింది. తర్వాతి స్థానాల్లో ఆంధ్ర, గుజరాత్, రాజస్థాన్, త్రిపుర ఉన్నాయి. తెలంగాణ చివరి నుంచి రెండో స్థానంలో నిలిచింది. ఈ సంస్కరణలు అమలు చేసిన తర్వాత వాటిని వినియోగించుకున్న వారిని ర్యాండమ్గా సర్వే చేసి వారు ఇచ్చిన స్పందన ఆధారంగా ర్యాంకులను ప్రకటిస్తారు. ఇక 2022 సంవత్సరానికి సంబంధించిన ఈ ఈఓడిబి ర్యాంకులను ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉందంటున్నారు. అయితే రాష్ట్రం నుంచి పారిశ్రామికవేత్తలు పారిపోతున్నారని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే వాతావరణం లేదంటూ ప్రచారం చేసిన కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీలకు ఇది చెంపపెట్టు లాంటిదని పారిశ్రామికవేత్తలు వ్యాఖ్యానిస్తున్నారని చెప్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా 100% పారిశ్రామికవేత్తల అభిప్రాయాల ఆధారంగా ప్రకటించిన ఈఓడిబి ర్యాంకుల్లో వరుసగా 3 సంవత్సరాలు మొదటి స్థానంలో నిలవడమే కాకుండా ఇప్పుడు సంస్కరణల అమలు విషయంలో రెండో స్థానంలో నిలవడమే దీనికి నిదర్శనమంటున్నారు.